ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి ఆరుతో ప్రారంభమైతే రాజేష్, రాజేశ్వరి, రజని ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, రాకేష్ మీ పేరు ఎలాగ ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలాగ ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఆరుతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. చూడండి, మీ జాతకం జన్మ నక్షత్రం ఉన్నా కానీ ఈ ఫలితాల రీత్యా అన్వయించుకోవచ్చు మీరు. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో పది నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు, పూజలు జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం మనం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, devaprasna ద్వారా పరిహారాలు చేయించే ప్రయత్నం చేయమని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలాగుంటుంది? హీరోఫాంట్ ఇంకోటి తీస్తాను, క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను, queen of pentacles main card తీసుకుందాం, కింగ్ ఆఫ్ సోర్డ్స్. ఓ సామెత ఉంటుంది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని. అంటే ఒక కంచ నిండా అన్నం పదార్థాలు పెట్టామంటే విస్తరాకు ఎగరదు. ఏమీ లేకుండా గా ఆకు పెట్టామంటే ఏం వడ్డించబోద్ది దాంట్లో అది ఎగురుతూ ఉంటుంది. మీరు అన్నీ ఉన్నటువంటి విస్తరాకులాగా అణిగిమణిగి ఉండాలి. సమాజంలో గౌరవం పొందుతారు, స్థానం ఉంటుంది, ఉన్నతమైన స్థానం ఉంటుంది, వృద్ధి కలుగుతుంది. దీనికి కారణం ఏమిటి అంటే మీకుండే వినయం. మీరు ఎంత మౌనంగా ఉంటారో ఈ సమయంలో, ఎంత సంయమనంతో మీరు ఉంటారో మీకు అది మీకు శ్రీరామరక్షగా పనిచేస్తుంది. దాని మూలంగా సౌమ్యుడు, మంచివాడు అని చెప్పి గుర్తింపు వస్తుంది. మాట అనేవాడు కూడా మాట అనడం కోసం మీ దగ్గరికి వచ్చి మాట అనకుండా మీ దండం పెట్టి వెళ్ళిపోతాడు. మీ గౌరవం మర్యాదలు కాపాడుకోవడం మీ చేతుల్లో ఉంది. కాపాడుకుంటారు, అందులో అనుమానం లేదు, కాపాడుకుంటారు. ఎలా కాపాడుకోవాలో మీకు తెలుసు, ఏం చేయాలో మీకు తెలుసు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ అన్ని రకాల పరిహార పరిష్కారాలు మీ దగ్గర ఉంటాయి. అయితే మీరు రేంజ్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేయకుండా ground to the down to the ఎటర్లో ఉండండి. మీరు చాలా సామాన్యంగా ఉండండి. ఒక కొత్త కారు కొనుక్కున్నారనుకోండి, మొత్తం వీధిలో తిరిగక్కర్లేదు. పని ఉంటే వెళ్ళండి, అది ఇంట్లో పెట్టుకుని కారు. ఇంత ముందర ఎలాగ ఉన్నారో అలాగే ఉండండి, హడావిడి చేయొద్దు. ఇది కూడా అది మీకు ఉత్తమమైనటువంటి సూచన. గౌరవప్రదంగా ఉంటుంది, మర్యాదగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Two of swords, page of pentacles, four of pentacles. మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీరు ఎవరిని పట్టించుకోవద్దు. రెండు, మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్, అది మీకు ఉత్తమం. మీ పని మీరు చేసుకోండి, ఎదురువాళ్ళ పనిలో తలదోచదు, మీ పనిలో తలదోచని ఎవరిని కూడా. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఎటువంటి చిక్కులు సమస్యలు మీకు రావు. కుటుంబపరంగా బాగానే ఉంటుంది. ఒక ఊహించిన ఒత్తిడి ఎదుర్కొ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒక విషయంలో ఏదో ఒక సర్ది చెప్పే విషయంలో, మాట సర్ది చెప్పే విషయంలో, లేదా ప్రయాణాల గురించా లేకపోతే ఇంకేదైనా కానీ కొంత ఒత్తిడి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే మీ లైఫ్ పార్ట్నర్కి మీకు సంబంధించి ఎలాంటి విభేదాలు ఏమీ ఉండవు. ఇద్దరు బిజీ బిజీగా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళకుంటే ఖాళీ ఏమి ఉండరు. మీరు ఉద్యోగం చేస్తున్నా, ఉద్యోగం చేయకపోయినా, వ్యాపారం చేస్తున్నా, ఏం చేస్తున్నా ఎలా ఉన్నప్పుడు కూడా ఎవరు బిజీ ఎవరిని వాళ్ళు బిజీగా ఉంటారు. అనవసరం కదిలించుకోకుండా ఉంటే మంచిది. మీ పర్సనల్ లైఫ్, మీ ఇద్దరు పర్సనల్ రిలేషన్ మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. హ్యాపీగా ఉంటారు, కలిసిమెలిసి అన్ని పనులు సర్దుకుని చేసుకుని వెళ్తూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళతో కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ అవుతూ ఉంటాయి. విత్ ఇన్ the family అంటే మీరు మగవాళ్ళు పెళ్ళి అవ్వలేదనుకోండి, అక్క చెల్లెళ్ళు తల్లిగారితోటి, పెళ్ళి అయ్యింది తల్లిగారు లేదా అత్తగారితో, అక్క చెల్లెళ్ళతో, భార్యతో తప్ప ఫ్యామిలీలో ఉన్న ఆడవాళ్ళు ఎవరితో ఉన్నా కానీ సంబంధించి చిన్న ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అది మీరు కన్విన్స్ చేయలేరు, మీ మాట వాళ్ళు వినరు, వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాదు. ఈ రకమైన సెన్సిటివ్గా నడిచిపోతూ ఉంటుంది. అలాగే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుంది. విచిత్రం ఏమిటంటే మీరు ఎవరికి ఇవ్వాలో వాడు, మీకు ఇవ్వాల్సిన వాడు, వాడిద్దరు ఫ్రెండ్స్, వాడు ఎవడో వీడు మేమే ప్రెషర్ పెడుతూ ఉంటాడు. ఇద్దరు కలిసి మేమే ప్రెషర్ పెడుతూ ఉంటారు. ఇవ్వాల్సిన వాడు ఎవడో, మీరు ఎవరికి ఇవ్వాలో వాళ్ళు ఏమన్నా డబ్బులు ఎప్పుడు వస్తే మీ ఫ్రెండ్ అని ఆయన ఇవ్వలేదని మీరు చెప్పినా కానీ, సార్ అది నా సంబంధం లేదు సార్, మీరు ఇవ్వాలి సార్ నాకని అడుగుతాడు. మీరు ఎంతవరకు మీరు లోడు తట్టుకోగలుగుతారు? కొంత ఇబ్బంది పడతారు. అందువల్ల ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ప్లాన్ బి, ఆల్టర్నేటివ్ సోర్స్ మీరు చూసుకోండి, లేకపోతే కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్, ఎలాంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఏమి ఉండవు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా జాబ్ చేస్తున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. ఎవరైనా పిల్లలు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా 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 అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of six seven of wands, ఇంకా తీసుకుంటాను, సెవెన్ ఆఫ్ కప్స్. రకరకాల ప్లాన్లు వేస్తారు కానీ పెద్దగా ప్లాన్స్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉండదు. రెండు మూడు రకాల యాక్టివిటీస్ ఏవో చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, ప్లాన్లు ఉంటాయి. కానీ అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది కొంత ఆశ్చర్యమే, కొంత అనుమానమే. జరిగే అవకాశం కొంత తక్కువ అని చెప్పి చెప్పచ్చు. అయితే ప్రయత్నం చేయాలి. మొదటి వారం అగ్రెసివ్గా దీనికి వెళ్ళిపోకండి. రెండో వారంలో కొంత మీకు రెండో వారం కొంత ప్రశాంతత చిక్కుతుంది. ఏదైనా చేయాలంటే ఏది చేయాలో మీరు నిర్ణయించుకుని దాని పరంగా ముందుకు వెళ్ళండి. మీరు సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది?
లవర్స్, సంతానపరంగా కొంత మీకు చిన్న ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళ పెళ్ళిళ్ళ విషయంలో కానీ లేకపోతే వాళ్ళ చదువుల విషయంలో కానీ మీరు అనుకున్నది వాళ్ళు అనుకున్నది వేరే ఉంటుంది. మీరు ఎలా చేయాలి మీరు అనుకుంటే వాళ్ళు ఇంకోలా వాళ్ళు అనుకుంటారు. దాని మూలంగా ఇబ్బందులు ఉంటాయి. కానీ వ్యతిరేకత ఏమి ఉండదు మీకు. దాని మూలంగా వాతావరణం ఏం పాడవదు, ఇంట్లో వాతావరణం బాగానే ఉంటుంది. మీరు కన్విన్స్ చేసి చెప్తే వాళ్ళు వింటారు, ఏం భయపడక్కర్లేదు. సహాయ సహకారాలు ఏమైనా లభిస్తాయా మీకు? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరో ఏదో చేస్తారని ఏది ఆశించద్దు. ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఇలాంటి రిలేషన్స్ ఏవైతే ఉంటాయో, డైరెక్ట్గా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కాకపోయినా కానీ మీరు ఆడవాళ్ళు, మీరు పక్క ఫ్లాట్లో వాళ్ళని ఎవరినో అన్నయ్య గారిని పిలుస్తారు, లేదా మీ వారి ఫ్రెండ్ ఎవరో ఆయన అన్నయ్య గారిని పిలుస్తారు, లేకపోతే మీరు మగవాళ్ళు మీరు ఎవరినో వదిన అని లేదా అక్క అని పిలుస్తారు. వాళ్ళ నుంచి మీరు ఎంత సహాయం ఆశిస్తే కనుక పెద్దగా ఏం ఉండదు, సహాయ సహకారాలు ఏమి ఉండవు, అంతా మీరే చేసుకుంటారు. మీకు ఏ పెద్ద సహకారం మీకు అవసరం లేదని కూడా చెప్పచ్చు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఇంకొక కార్డు తీసుకుంటాను. హెర్మిట్, ఎలాంటి భయం పడక్కర్లేదు. ఇంత ముందర మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి కొంత రిపీట్ అవుతాయి. ఇప్పుడు హెర్నియా ఇలాంటివి ఉన్నాయి, కొన్ని చిన్న చిన్నవి సర్జరీ చేయించుకోసం పెండింగ్ ఉండే అపెండిసైటిస్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి మనం కొంత చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే అది చేంజ్ చేసుకోండి. మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ అని చేంజ్ చేసుకోండి. ఎవరికైనా ఫ్యాటీ లివర్ కానీ షుగర్ కానీ ఉన్నవాళ్ళు కొంత ఇబ్బందులు పడతారు. ఫ్యాటీ లివర్ are sugar ఉన్నవాళ్ళు కొంత ఇబ్బందులు పడతారు. మొత్తం మీద చూసుకుంటే మీకు బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఒక్కరికే కొంత చికాకులు ఉంటాయి మొదటి వారం, మిగతా అందరికీ బాగుంటుంది. ఫైనాన్షియల్గా మీరు ఆల్టర్నేటివ్ సోర్స్ చూసుకోవాలి, ఒక్కళ్ళ మీద ఆధారపడకుండా మీరు రెండు మూడు ప్లాన్స్ చేసుకోండి. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు ఫైనాన్షియల్గా. పేమెంట్ల విషయంలో ఒత్తిడి ఎదుర్కోండి, మీరు చేయవలసిన పేమెంట్ విషయంలో ఒత్తిడి ఎదుర్కొంటారు. ఈ జాగ్రత్త తీసుకోండి. ఇంట్లో కొంత స్ట్రెస్ స్ట్రెస్ఫుల్ అట్మాస్ఫియర్ కొంత ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కాకుండా మిగతా ఫ్యామిలీ మెంబర్స్లో కొంత స్ట్రెస్ ఉంటుంది. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of swords. మగవాళ్ళకి సంబంధించి మీరు ప్రతిదీ వినండి, ఎనలైజ్ చేసుకోండి. నిర్లక్ష్యంగా ఇది వదిలేయద్దు, అది చూద్దాం లేని వదిలేయద్దు. మీకు ఎవరైనా ఏదైనా చెప్తే అది మీరు ఒకసారి విని ఆలోచించండి. ఏ అవకాశం కూడా ఏది వదులుకోవద్దు. ముఖ్యంగా వ్యాపారం చేసేవాడు ఫస్ట్ వారంతో ఒత్తిడి ఉందని చెప్పాను కదా, మీరు వచ్చే అవకాశాలు ఏవి వదులుకోవద్దు. అప్డేట్ అవుతూ ఉండాలి ఇన్ఫర్మేషన్, బిజినెస్ సంబంధించి ఇంకేదైనా కానీ రా అప్డేట్ అవుతూ ఉండాలి. పొలిటికల్ అఫైర్స్ ఉంటాయి. మీరు ఎదురు రియల్ ఎస్టేట్ ల్యాండ్ చేస్తున్నారు, ఓ వంద ఎకరాల ల్యాండ్ కొని వెంచర్ చేయాలనుకున్నారు, ఆ స్టేట్లో ఎలక్షన్లు ఉన్నాయి, లేక గవర్నమెంట్లు మారినాయి, అండ్ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఎలా ఉంటుంది, పొలిటికల్గా మీరు అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే మీరు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి సంబంధించి ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు, ఇదే మీకు ప్రత్యేక సూచన. మీరు ఏం విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ పెళ్ళిళ్ళ వాటికి వెళ్ళినప్పుడు ఏమైనా గోల్డ్ పోగొట్టుకోవడం, ప్రయాణాలు ఏదైనా వస్తువులు పోగొట్టుకోవడం అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి, వస్తువులు పోగొట్టకుండా చూసుకోండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది?
సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? ఎంపరర్. మూడో వారం ఎలా ఉంటుంది? Six of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? King of cups. వ్యాపారం చేసే మొదటి వారం కొంచెం డిస్టర్బెన్స్ ఉంటాయని చెప్పాను కదా. ఈ బిజినెస్ చేసే వాళ్ళకి ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఉంటాయి, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. రెండో వారంలో మీకు సంబంధించి కుటుంబంలో సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. మీకు కొంత స్ట్రెస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుందని చెప్పాను కదా, అదంతా రెండో వారంలో ఉంటుంది. మీరు ఫోర్స్ఫుల్గా ప్రతిదీ కంట్రోల్ చేయాలి, లేకపోతే మీకు పరిస్థితులు కొంత వ్యతిరేకంగా ఉంటూ ఉంటాయి. సంతానపరమైన చిక్కులు, సంతానపరమైన ఇబ్బందులు ఏవైతే చెప్పానో అది మూడో వారం ఉంటుంది. కొంత పిల్లలు చెప్పిన మాట వినరు, అలాగని జాగ్రత్తగా కన్విన్స్ చేసి చెప్తే వింటారు, పర్వాలేదు. నాలుగో వారం హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏం కనబడట్లేదు. పరిహారం ఏం చేసుకోవాలి? టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుంటాను. మెజీషియన్. శివారాధన చేయండి, నిత్యపూజ చేసుకోండి. అంతకంటే పెద్ద ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. శివారాధన చేసుకోండి, నిత్యపూజ చేసుకోండి. వీలైతే కొంచెం పుట్టమట్టి తెచ్చుకుని ఈ నెల రోజులు మట్టితో శివలింగం చేసి దానికి ఓం నమః శివాయతో అభిషేకం చేయండి. మీరు నమ్మక నమ్మకాలు చెప్పగలిగితే దాంతో అభిషేకం చేయండి, లేదా ఓం నమః శివాయతో అభిషేకం చేసి కొంచెం విభూతి వేసి స్వామివారి నమస్కారం దాన్ని నీళ్ళలో కలిపేసేయండి. ఈ నెల రోజులు చేయండి వీలైతే అలాగా, పర్వాలేదు, బాగానే ఉంటుంది. శుభం భూయాత్.